ఏదైనా ఉడికినామనుకో కాలు చేతులు ఏం చెప్పింద్రా ఏం పిచ్చోడిగా అనిపిస్తున్నా అని ఏన్ని పిచ్చోడిగా అనిపిస్తున్నానా ఏమి గదా

ఉరికిండవు కంటప్పుడు ఆరు రారికి అన్నీ నలవనికొస్తానకి ఇదే వీడియో పెట్టి లేదనా మీకు మళ్ళా నేను పెట్టుకుంటున్నా చూడు అందరికి అంతా అందా లెక్కలు మీరు చేసినా కానీ నేను మీ అందరికి చూస్తున్నాను చూడు పెద్ద తప్పు అది వెల్కమ్ బ్యాక్ టు పరేషాన్ ఫ్యామిలీ ఇవాళ వచ్చేసి ఏంటంటే ఇది చాలా అంటే లైక్ ఎట్లా అంటే నాతో తిరుగుడు వీళ్ళకి బోర్ అయిపోయింది అనమాట సో నాకు పోయారు వీళ్ళు వదిలేసి ఫార్మర్స్ పోయారు అనమాట సో అదే టైంకి మనకి స్నాప్ అయితే మనకు తెలిసింది అది పెట్టిన తర్వాత మనమైతే ఫామ్ హౌస్కి అయితే పోవడం అయితే జరిగింది అంటే యాక్చువల్లీ నా కార్ తీసుకొని పోయారు అంటే కార్ తీసుకొని పోతే నా పట్టుకోలేరు ఏమో అనుకోరు కానీ మనకు దాంట్లో వీళ్ళు స్నాప్ అంటే నేను స్నాప్ వాడా కదా సో ఆ స్నాప్లో నాకు తెలిసిపోయింది వీళ్ళేమో బయటికి పోయారు అని చెప్పి సో అదే టైంకి నేను ఆ కోపంతో వెళ్ళిపోయినా అనమాట సో అక్కడ పోయిన తర్వాత వీళ్ళు రుప్తురు అదే టైంకి నా కాలు నొప్పి ఉందని వాళ్ళకి తెలుసు సో అదే టైంకి నేను యాక్ట్ చేసిన సో ఎట్లా దొరికిరు దీంట్లో చూడండి నొక్కు ఎట్లా క్లాస్ తీసుకున్నా మీరు కూడా ఎప్పు అంటే నాతో తిరగడం బోర్ అయిపోయింది వాళ్ళకి పోరీలతో తిరగాలని ఉందేమో సో అట్లా అని చెప్పి వీళ్ళకి తిట్టుర్రీ ఏది ఉన్నా ఇమ్రాన్ అన్న తో తిరగాలని చెప్పి సో ఈ వీడియో చూస్తే మీకు అర్థమైతే చూడండి వీళ్ళ కామెంట్లలో ఇమ్రాన్ అంటే కామెడీ అయిపోయింది వీళ్ళకి ఏం చేస్తా కామెడీ చేస్తాం నేను వాళ్ళ కార్ ఇచ్చి నేను బండిపోయినా తిరిగా పని இது <laughs>

కొంచెం ఎంతమంది వచ్చారు మా కార్లో పది మంది ఎట్లా ఇచ్చిన ఎన్నో క్లాక్ వచ్చారు టూ ఓ క్లాక్ నిన్న నేను రాయించి అంటున్నా ఇలా కాల్ చేతులు ఇరవటేస్తా అబద్ధాలు చెప్పి అది చేయడం ఎంత వరకు కరెక్ట్ ఏమైనా ఉంటే చెప్తే ఎట్లుంటది నేను ఏమైనా అంటానా

ఉరికి ఆ బాబు ఉరికినా అనుకో కాలు చేతులు ఇరవ ఏం చెప్పారు ఏం చెప్పిరు ఏం చెప్పారు ఏదైనా ఉడికినావు అనుకో కాల్ చేత ఏం చెప్పింద్రా ఏం పిచ్చోడి కనిపిస్తున్నావు అని ఏన్ని పిచ్చోడి కనిపిస్తున్నా ఏమి గరామటు ఆవను ఊర్కినో అంకో కాల్ చేతులే రబాయ్ అరే కటపట్టు వట్టు వట్టు ఇతుర్కు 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 జల్లే ఉ కుతెలే ఉ ఉర్కు అరే

ఏం జరిగింది మొత్తం చెప్తానా చాలా రేపు అన్న జరిగింది మొత్తం చెప్తానా అన్న నువ్వు ఎందుకు అన్న జరిగింది మొత్తం చెప్తానా చాలా చెప్పింది నాన్న అన్న వాళ్ళకి అంగవాలు వాళ్ళు సాయి అని చెప్పి ఎంత దూరం అన్నా ప్లీజ్ అన్న

చెప్పింది నా అన్న మీ కాల్ పట్టుకుందని చెప్పింది గంగవాల ఫ్రెండ్ది

చెప్తావా అనుకున్నామని వచ్చినాక అర్థం చేసుకోవాలి కాల్ ఇయ్యాలా మళ్ళీ అయింది కదా వద్దు అవసరం అబదాలు ఎందుకు చెప్పిరా అబదాలు తప్పు చేయనప్పుడు ఎందుకు ఎంత దూరం వచ్చిన తెలుసా చిన్న దూరం తిప్పన్నారా ఓరో ఓరో హెల్త్ బాగాలేదు అని చెప్పి హెల్త్ బాగాలేదు అని చెప్పి

ఇప్పుడు ఏం లేదన్న రూపాయలకి వచ్చేసిన నువ్వు చెప్తేనే ఉన్నాడు ఇద్దరు కింద పడిపోతుండే రెండు సార్లు ఇక్కడ ఎప్పటి అవుతుందన్న రెండు కాల్గా కదా ఎట్లా కొత్త మెల్లమెల్ల ఉన్నాడు బయట తిందా నేను ఇదే వీడియో పెడతాను ఇదే వీడియో పెట్టి లేదరా మీకు నేను అందరికి అంత అందా లెక్కలు మీరు చేసిన కానీ నేను మీ అందరు చూస్తున్నాను చూడు తప్పు అది పెద్ద తప్పు ఎవరు వేసారు ప్లాన్ ది నాకు కదరా చెప్పరా మరి హెల్త్ బాగాలేదని ఎందుకు అడిగినవరా ఎందుకు చెప్పినావు హెల్త్ చూడాలకే చుట్టాలకి గంగు తీసుకొచ్చిన నేను ఆడికి పోయినా గంగు రమ్మంటూ వచ్చిన అదే అదే మాట నిజం చెప్తా అయిపోతుండే అయిపోయినవరా నువ్వు ఎందుకు వచ్చినావు అంటే అన్నా చాలా దూరం ఉన్నా చాలా దూరం వన్ వీలు ఎవరికైనా వీలు గంగుబాయ్ గంగు వాళ్ళని ంశీభాయ్ అన్నది కాలు పెనికింది జా ఉరికిండు కంట ఆరు ఉరికి పిచ్చింది అన్నని నలమణికి వస్తలే అన్నకి అస్సలు వస్తుంది ఇవి లోపలి లోపట ఆడున్న పిల్ల కట్టప్ప ఆరు అన్న కాలు పెనికింది

నాకు ఇట్లా లేపు కొంచెం ఒకర్ద ఇట్లా లేవు ఫైర్ నక్కో పైరు నక్కో ఐసో నార్మల్ ఇట్లా ఇట్లా లేదు అయితే చాలా అయింది నాకు అర్థమైపోయి ఎక్కువ నేను కట్టుంటే ఇప్పుడు ఉడికినందుకు ఆయన కాల్ పెనుగం కాలు లేదురా మీకు అంత చెప్పినా కూడా వాడు అయిపోయి వాడు ఏడున్నాడు వద్లేదు కాలు వదిలేదు కాలు వదిలేదు లేదురా మీరు కొంచెమైనా అంతా

అరే ఆ రూమ్ లో ఆ కుర్చి తీసుకారా ఏందిరా ఉక్క ఏంద్రా అది ఏంది మళ్ళా మంచి వాళ్ళు వీడియో మొత్తం నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు మొత్తం

అరే భయ్ అన్న కింద పడ్డాడు భాయ్ కాల్ పెనుకింది అన్నది అరే గంగుభాయి రాజు కాలు పెని భయ నన్ను రావాలి కింద పడ్డాడు

మీకు ఇప్పుడు నేను ఇప్పుడు ఏం చేయాలా ఏం హాస్పిటల్ ఓడు కాదు మీరు నాకు ఎందుకు మోసం చేసుకోరు మోసం నాతో తిరగడానికి అదైతుందా బరువుతుందా ఏం దోస్తుంది నాకు చెప్తే ఏమైతుంది అది చుట్టాలు బాగాలేదు అని చెప్పి కార్ ఎందుకు కారు ఓరు అడిగిరు నేను బండి మీద ఇంకో ఇంకోరు వచ్చారు వీళ్ళు చెప్పు ఏం చేయాలి చెప్పు నేను ఇట్లాగా నానా పసి పరిస్థితి తిరుగుతుండాలా నువ్వు కార్ ఎందుకు నాలుగు రోజుల ముందు వారం ముందు చెప్పిన అన్నా మా కులా చెప్తున్నాయో మా దోస్తు ఫామ్ హౌస్ ఉంది జర ప్రమోషన్ చేయాలని నేనే చెప్పిన నేను మాట్లాడుకుంటుండే రాత్రి మైరికాడికి తీసుకొని వెళ్డు నిచ్చినప్పుడు కార్ వేసుకొని వచ్చిండు నడుకంగట్టి ఇలాగచ్చిన ఇప్పుడు నాకు ఫోన్ చేసింది పక్కన గంగు ఉండే హెల్త్ బాగాలేదని చెప్పారు నాకు అవసరమే లేదన్న నీకు నాకేం అవసరం అని అది చెప్పు చూసేస్తారు ఇప్పుడు చెప్పారు అరే వాళ్ళు చూడే చెప్తున్నా నేను చెప్తున్నా ఇది దొంగ

పోడు నా కార్ ఎందుకు తీసుకొని పోయి నేను బండి పండిపోయినా తిరగాల చెప్తానా నాకు కారు అవసరం లేదన్నా నేను అడుగుంటానడు రానా అన్న పెట్రోల్ అంతా వేయించుకొని అన్ని వేసుకొని నా చేసుకుంటే ఇంకొక రోజు చచ్చిపోతారా మీ అందరి వల్ల

సాక్షసుకోకుంటేందుకు వచ్చినవా సాక్షులు లేకుండా మీరు నాకు చెప్పేది చెప్పకుండా ఎందుకు వచ్చినరా అరే నా చెప్తాం కదా లాస్ట్ తెలుసా కదా చెప్తాం కదా వచ్చినా ఇంకా మాటివ ఇంతాయో ఆ మయురుగా శివన్న పాని దాంట్లో పోయినా కార్ తీసుకొని వచ్చిందా నాకు కారు ఇచ్చే కారు తీసుకొని వెళ్ళిపోతాం నాకు కారు ఇచ్చేనా నా బండి కాదు నా ఇంటి గడప కూడా దాటద్దురా మీరు నాకు చాలు ఇద్దా పెద్ద కర్మ చేసి బండి తాళం తెచ్చి కార్తలం అన్న వినా నా బండి కార్ కార్కి కార్తా ఫోన్ చేసి కార్ తలం ఇంకా కుక్కలు ఉక్కలు తాగుత రాలేదన్నది ఇంకా దాగురి తెచ్చుకుని తాగేడు చేసేటోడు చేసి వచ్చాడు రాత్రికి వచ్చిందంట మీరు రాత్రికి వచ్చిరంట మీరే నా మబ్బులు వచ్చినాము మూడు గంటలకేమో రాత్రి రాలే పోనా బండిదే పోనిక్కలు సుఖమే అరే ఎవరు దాగిరిపోయాము అవన్నీ

అరే అరే నిజం చెప్పే కట్ట పాప నా మీద డౌట్ పడుతున్నాయ్ మరి నా మీద పడుతుండే నేనేం చేసిన ఎప్పుడు ఎప్పుడు చెప్పిన చెప్పు నాకు చెప్పినా బాయ్ ఇప్పుడు ఇప్పుడు మీ కదా ఫ్రెండ్గా చెప్పలేదు అట్లా చెప్పా మొత్తం నా మీద చెప్పినా లేదు ఒక మాట అడగాను అడుగు నీకు ఐడియా నేను చెప్పి నాడు ఏం ఐడియా నీకు బాగాలేదు కార్ పట్టుకారని నేను చెప్పింది అన్నకు బాగాలేదు అని కార్ పట్టుకొచ్చిన దానికి ఏం సంబంధం ఉంది బాగాలేదు నాకు కార్ కావాలన్నా వయసు వస్తా అంటేనే కార్ ఇచ్చింది అవ్వ నా పోయినా వచ్చినా నాకు అంగు దుందిగా వచ్చినాక చెప్తామని చెప్పిన ఇప్పుడు అర్థమైందా మీ చుట్టాల దగ్గర పోయినా ఫోన్ చేయి వదిలేస్తాను నాకు రాత్రి ఆడికి నా ప్యారడైస్ కాడికి కలిసిండు నేను ఎక్కినా కారు నాకు అవసరం లేదు నా బండ్లు కూడా రెండు బండ్లు నాకు అవసరం లేదు నాలుగు రోజుల ముందు చెప్పిన నాలుగు రోజుల ముందు ఇమ్మన్నా నాకు నిన్న రాత్రి వచ్చిండు

నా కాళ్లునేం మెన్కలే మచ్చగన్నా నేను మీకే దొంకినా ఎంతలో చూడండి అంతే చెయ్యి దెబ్బ దాకింది నేను ఇప్పుడు నర్చుకుంటా రావాలరా మీ నేను అంట్రో రా కారు కూడా తీస్కొనొట నేను ఇప్పుడు కూడా నా కాలు మంచిగా ఉన్నని ఎందుకు ఏప్తున్నా అంటే జనాలు తీర్తారనే ఏప్తున్నా అంటే ఏంది అదే హెడ్ ఓన్ అని ఇడి అంటి పొంది ఆడమయ్యా నా ఇడిని హెడ్ ఓన్ పెద్ద హెడ్ ఓన్ అని చెప్తాను మెప్ప ఏం కారా మబ్బి అలా ఇప్పుడు తప్ప అయిపోయింది నిద్ర మీకు ఉండాలి అన్నం కాదు పట్టుకోని ఏం కాలేరా భావి పోనే వద్దు వద్దురాజంగా వద్దు నేను ఇప్పుడు వెళ్ళిపోతా మీరు బస్సులోండి మీ కారాలు చూడ వస్తున్నావునా చూడ వద్దు నెగ